ఏదులాపురం మున్సిపాలిటీ పన్నెండో వార్డు బిఆర్ఎస్ పార్టీ అభ్యర్థిగా మొర్రి మేకల సత్యనారాయణ కారు గుర్తుపై ఓటు వేసి అత్యధిక ఓట్ల మెజార్టీతో గెలిపించవలసిందిగా ఓటర్ మహాశయులకు విజ్ఞప్తి చేస్తున్నారు.
ఏదులాపురం మున్సిపాలిటీ గ్రామ పంచాయతీ వెంకటగిరి పరిధిలో పన్నెండవ వార్డు తరఫున మర్రిమేకల సత్యనారాయణ నేను పోటీ చేస్తున్నాను.
గత ముప్పై సంవత్సరాల నుండి అనేక సేవా కార్యక్రమాలు ప్రజల అవసరాలను వాళ్ళ సమస్యల్ని పరిష్కార దిశగా పయనం చేస్తున్న టిఆర్ఎస్ పార్టీ వార్డు కౌన్సిలర్గా టికెట్ ఇచ్చిన సందర్భంగా ఈరోజు పన్నెండో వార్డు ప్రజలకు సేవ చేయాలనే తలంపులతో మీ ముందుకు వచ్చి మీ యొక్క అమూల్యమైన ఓటు కారు గుర్తుపై వేసి నన్ను గెలిపించవలసిందిగా కోరుకున్నారు.
రాజకీయంలో ఉండి ఎన్నో సంవత్సరాల నుంచి నేను అనేక సేవలు చేశాను. ఆ సేవలకు గుర్తింపు ఫలితమే ఈరోజు గెలుపు ఉన్నదని, దాని ప్రకారమే ప్రజలు కూడా నన్ను ఆశీర్వదిస్తారని, నా యొక్క గెలుపు ఎంతో అత్యధిక మెజార్టీతో నేను గెలుపొందుతానని ఆశాభావం వ్యక్తం చేస్తున్నాను.
మీ వార్డులో ఏమైనా సమస్యలు ఉన్నాయా? మీరు ఏమైనా గుర్తించారా? గెలిచాక
మా వా మా వార్డులో మెయిన్ ఎప్పటి నుంచో కరెంటు స్టార్ట్ అయినాక పోల్లు వేశారు. ఆ పోల్లు పాతవి, హైట్ హైటు తగ్గింది. ఆ పోల్లు తీసేసి హైట్ పోల్లు వేసేసి లైన్ లాగాలి. అదేవిధంగా డ్రైనేజీలు, రోడ్లు,
చెప్పా రోడ్లు మన మురికి కాలువలు తీయించడమేగా.
రోడ్ల మరమ్మతులు, రోడ్లు ఉన్నాయి. రో డొక్క రోడ్లు కూడా వాటిని ఫార్మేషన్ చేసి తా సీసీ రోడ్లు వేయాల్సిందే. అనేక సమస్యలు ఉన్నాయి.
ఈ ఇప్పుడు ఈ ఎలక్షన్లో మీకు కలిసి వచ్చే అంశాలు ఏంటి? మీకు ఏమైనా కలిసి వచ్చే
నేను గతంలో చేసిన పనులే సంక్షేమ పథకాలు కావచ్చు, పేదవాళ్ళకి ఫ్లాట్లు కానీ, ఇల్లు కానీ, పెన్షన్లు కానీ, కళ్యాణలక్ష్మి పథకం కానీ, అదేవిధంగా రైతులకి అనేక సమస్యలు, రైతులకి ల్యాండ్ ఇష్యూస్, వాళ్ళు పట్టాలు చేసుకోకపోవటం వల్ల వాళ్ళ భూములు వాళ్ళకి అనేక రియల్ ఎస్టేషన్ రెండు వేల ఇరవై నాలుగు నుంచి కూడా వాళ్ళు అనేక మంది అగ్రిమెంట్ ప్రకారమే ఉన్నారు. వాళ్ళ వాళ్ళని న్యాయంగా వాళ్ళ భూములు వాళ్ళకే ఆ సమస్యను తీసుకుపోయి ఎంఆర్ఓ దృష్టి తీసుకుపోయి వాళ్ళకి పాస్బుక్ ఇప్పించడం జరిగింది. అదేవిధంగా కాపులు ఇప్పించడం జరిగింది. పంట కాలువలు, సాగర కాలువలు బాగు చేసి ఎన్నో ఎకరాల, వేల ఎకరాలు, వంద ఎకరాలు కూడా నీరు, సాగునీరు అందించాను. అదేవిధంగా ప్రతి కొనుగోలు సెంటర్లో ఏర్పాటు చేసి రైతులకి ఆ సకాలంలో కాటాలు వేసి సకాలంలో లారీలు తీసుకొచ్చి వాటిని ట్రాన్స్పోర్ట్ చేయడం జరిగింది. రైతు వేదికలు చేయడం జరిగింది. అదేవిధంగా కేసీఆర్ గవర్నమెంట్లో చాలామందికి కూడా అనేక సంక్షేమ పథకాలు కూడా అందినాయి. దాన్ని బట్టి నేను ఎంతో కష్టపడ్డా. ఆ ఫలితమే ఈరోజు వస్తుందనే ఆశాభావం వ్యక్తం చేస్తున్నాను.
చాలే.
నూతనంగా ఏర్పడ్డ ఏదులాపురం మున్సిపాలిటీ వెంకటగిరి గ్రామం పరిధిలో పన్నెండవ వార్డు అభ్యర్థిగా బీఆర్ఎస్ పార్టీ తరఫున నేను మొరి అను మొరిమేల సత్యాన్ని పోటీ చేస్తున్నాను. నాకు కేసీఆర్ గారు కానీ కందాల గారు కానీ నన్ను గుర్తించి నాకు పార్టీ తరఫున బీఫామ్ ఇచ్చినందుకు వారికి కృతజ్ఞతలు తెలుపుతున్నాను. అదేవిధంగా నా వార్డులో ఏ సమస్య ఉన్నా ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉండి వారి సమస్యలను అన్నింటినీ సకాలంలో తీర్చి తీరుస్తానని హామీ ఇస్తున్నాను.
అన్ని వార్డులు చెప్పు, ఊరు మొత్తం.